హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు తల్లికి వందనం, అమ్మ ఒడి పేరు తల్లికి వందనం కాదండి, దాని గురించి కొత్తగా మన సీఎం గారు చంద్రబాబు గారు బుధవారం రోజు జరిగిన మీటింగ్లో జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిలో ఈ పథకం కింద ఒక్కో తల్లికి మాత్రమే పదిహేను వేలు వేస్తామని పేర్కొన్నారు. దాని గురించి వివరాలు తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న తల్లికి వందనం స్టూడెంట్ కిట్ పొందేందుకు ఆధార్ను ప్రామాణికం చేసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోనా శశిధర్ బుధవారం జీవో నెంబర్ ఇరవై తొమ్మిది జారీ చేశారు. అన్ని ప్రభుత్వ పథకాలకు ఆధార్ తప్పనిసరి అయిన క్రమంలో ఈ పథకాలకు కూడా నిబంధన వర్తిస్తుందని పేర్కొన్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉండి డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న ఒకటి నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఏడాదికి పదిహేను వేలు చొప్పున ప్రభుత్వం జమ చేస్తుందన్నారు. గుర్తింపునకు ఆధార్తో పాటు అనుబంధంగా ఫోటో ఉన్న bank, post office passbook, PAN card, passport, ration card, voter card, M G N R E G O card, Kisan photo passbook, driving licence, tahsildar లేదా గెజిటెడ్ అధికారి జారీ చేసిన ఫోటో సర్టిఫికేట్లో ఏదో ఒకటి జత చేయాలని పేర్కొన్నారు. కాగా కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. కానీ బుధవారం జారీ చేసిన జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిలో ఈ పథకం కింద ఒక్కో తల్లికి పదిహేను చొప్పున పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ప్రభుత్వ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో భాగంగా ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రతి తల్లికి లేదా గుర్తింపు పొందిన సంరక్షకుడికి సంవత్సరానికి పదిహేను పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుందని, ఇది ఒకటి నుంచి ఇంటర్ వరకు ప్లస్ టూ పిల్లలను పాఠశాలలు, కళాశాలకు పంపేవారికి వర్తిస్తుందని పేర్కొన్నారు. ఇంట్లో ఇంతమంది పిల్లలు బడికి వెళ్తున్నారన్నది కాకుండా ఒక తల్లికి మాత్రమే పదిహేను వేలు ఇవ్వనున్నట్లు తాజాగా ప్రకటించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొత్తగా బడిలో పిల్లలను చేర్పించేవారు, అంటే ఒకటో తరగతిలో పిల్లలను చేర్పించే తల్లులు బ్యాంక్ అకౌంట్ ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఉన్నా ఎన్పిసిఐ లింకు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇది మై ఆధార్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా హెచ్ఎంస్కు ఈ వివరాలు తెలిసి ఉండాలి. అమరావతి, జూలై పది తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు ఆధార్ తప్పనిసరి అని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. కొత్త ప్రభుత్వంలో పథకాల పేర్లు మారిన నేపథ్యంలో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆధార్ తప్పనిసరిగా ఉండాలని, లేని పక్షంలో ఆధార్ కార్డు కోసం నమోదు చేసుకొని ఉండాలని వివరించింది. ఆధార్ నెంబర్తో పాటు PAN, passport, bank passbook, ration card, voter I D card లాంటి మొత్తం పది గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి ఉండాలని. తల్లికి వందనం పథకం కింద పదిహేను వేలు, స్టూడెంట్ కిట్ పథకంలో విద్యార్థులకు బ్యాగు, బెల్టు, బూట్లు, సాక్సులు, పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్ ఇస్తున్నట్లు తెలిపింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.